హాయ్ అండి, అందరికీ నమస్కారం. నాలుగవ రోజు చెన్నై ప్రయాణంలో భాగంగా ఇప్పుడు రాహుల్ రూమ్ నుంచి శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి వెళ్తా ఉన్నాము. అయితే వేలూరు వేలూరు దగ్గరలో ఉంటుంది అనమాట గోల్డెన్ టెంపుల్.
వేలూరు గోల్డెన్ టెంపుల్ అయితే తిరుపతి నుండి వస్తే కాణిపాకం ఉన్న గోల్డెన్ టెంపుల్ వెళ్దాం అనుకున్నాం. కానీ ఇక్కడ నుంచి గోల్డెన్ టెంపుల్ మేము వెళ్ళాల్సింది నెక్స్ట్ తిరుమ అది అరుణాచలం అనమాట.
అరుణాచలం
అరుణాచలం కాబట్టి గోల్డెన్ టెంపుల్ విజిట్ చేస్తాము. గోల్డెన్ టెంపుల్ చాలా అంటే తిరుపతి లాగా అనిపిస్తుంది అని చెప్పి
విజిటింగ్ అంటే ఈ గోల్డెన్ టెంపుల్
అది లేట్ ఏం కాదురా, ఆ తిరుపతి లాగా అనిపిస్తుంది అన్న వల్లే కదా రెండు రోజులు పడుతుంది దర్శనానికి అని వాడు అనుకుంటాడు.
నిన్న నిన్న అజయ్కి ఇష్టమైంది, పిల్లలకి ఇష్టమైంది, అయి కంప్లీట్ అయిపోయింది అనమాట.
నేను నేను వెళ్ళిన గోల్డెన్
ఆల్రెడీ అజయ్ చూసిండట. అంటే టెంపుల్స్ అయితే కొంచెం లైన్ అదంతా జరు అదంతా అవుతుందని, కాకపోతే బాబాయ్కి పిన్నికి కొంచెం టెంపుల్స్ అంటే దర్శనం చేసుకుని ఇష్టం. పిన్ని ఒక ఒక ఫేస్ ఇట్లా టర్న్ ఇచ్చింది, నాకు కాదు ఓన్లీ బాబాయ్కి అన్నట్టుగా. నిన్న డిజీ వల్ల అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇప్పుడైతే టెంపుల్స్ అనమాట. ఒకరోజు ఫుల్ ఎంజాయ్మెంట్కి, ఒకరోజు టెంపుల్స్కి అట్లా పెట్టుకున్నాము. శ్రీపురం గోల్డెన్ టెంపుల్ దర్శనం తర్వాత అరుణాచలంకి ప్రయాణం కాబోతా ఉన్నాము. మరి శ్రీపురం గోల్డెన్ టెంపుల్ టైం ఎంత ఎంత టైం పడుతుంది? ఇప్పుడు ఇక్కడ నుంచి ఎన్ని hours Ajay?
అక్కడ three and half hours.
Three and half hours journey చేయబోతా ఉన్నాం.
Three and half hours journey, కానీ మధ్యలో ఒక గంట సేపు అవుతాం, అది తింటాం, ఎక్కడన్నా మంచిగా తినాలనుకుంటాము. అంటే కలుపుకోపోయినా పులిహోరే కావచ్చు. ఇక
పిన్ని ఆల్రెడీ పొద్దుట ఎప్పుడో మాకన్నా ముందు లేచి, అసలు నైట్లో మేము చెన్నై చూడడానికి వెళ్ళినాము, మెరీనా బీచ్కి నైట్ వ్యూ చూడడానికి పోయినాము. వచ్చేసరికి మూడు అయింది. వచ్చి తిని పడుకునేసరికి మూడు అయింది. కానీ పిన్ని మళ్ళీ సెవెన్కి వెళ్ళేసి పులిహోర ప్రిపేర్ చేసింది. మేము ఒకటే జోక్స్ వేసుకుంటాను, ఏమన్నా అంటే అమ్మ పులిహోర కలుపుతావా పులిహోర కలుపుతావా అని. ఒక పేస్ట్ ఇంత పెద్ద డబ్బా పట్టుకొచ్చింది మా పిన్ని. ఏమన్నా అంటే చాలా అన్నం వండుతాంది, పులిహోర కలుపుతా ఉన్నది అనమాట. సరే మరి ఇక నేను ఏమైనా ఇక అందరు రెడీ అవుతాను, మా మా ఆయన అందరినీ గ్యాదర్ చేస్తాను, నడువండి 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 అని అంటాడు. లాస్ట్ నడిచినాక ఒక ఐదు నిమిషాలు ఖచ్చితంగా కెమెరా కూడా నిలబెడతా ఉన్నా వీళ్ళందరినీ.
అసలు ఇలా గోల్డెన్ టెంపుల్ బయలుదేరాడు ఆరు గంటలకు బయలుదేరాలి. ఆరు గంటలకు బయలుదేరేటోళ్ళు ఇప్పుడు పదకొండు అవుతుంది. పడుకొని లేచి మెల్లె స్నానాలు చేసి అన్నీ చేసే వరకు ఇదివరకు అయింది. ఇప్పటికైనా లేట్ చేయకులు పాండిగా ఇవి మాట్లాడుతా నాకు ముచ్చట్లు అత్తనే ఉంటాయి. ఎక్కడ పోయినా ముళ్ళలు మూటలు అని నేనే పట్టుకోవాలి. మంచినీళ్ళ కానుంచి పోంగా ఉతికిన బట్టలు రాంగేసిన బట్టలు, ఇదే కథ నా పని.
అయితే అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటాను.
పాలి
అక్కడ రూమ్ తీసుకుంటే మళ్ళీ స్నానాలు అవన్నీ, బట్టలు, మళ్ళీ చెద్దర్లు ఇవన్నీ చదురుకున్నాం. ఇక మా బాబాయ్ రైస్,
ఇక్కడ అందరికన్నా ఎక్కువ మే నేనే పట్టుకున్నా. చూసి ఇంత తీసుకుంటలేరు ఎవరు.
అవును మెత్త దిండు అన్ని, పిన్ని హ్యాండ్ బ్యాగ్ అన్ని పట్టుకున్నావు కదా.
నేనే ఇవన్నీ పట్టుకపోవాలి, నేనే కారు నడపాలి. ఎన్ని గోసలు ఎన్ని కష్టాలు.
అబ్బా బావ, కారు నడుపుడు గురించి నువ్వు మాట ఎత్తినావు అనుకో, ఇక్కడ ముగ్గురు ఉన్నారు.
ఇగో వీడియో కోసం తీసు అత్తమ్మ వీడియో కోసం తీసుకుంటాంది.
అమ్మో అమ్మ, ఇవి ఉన్నాయా తీసుకొని లోపల పెడదామా?
తీసుకో అత్తమ్మ, ఇక తీసుకో.
ఇగో మీ బాటిల్ పట్టుకో.
అక్కకి తెలుసు వర్ష.
అవి ఆడి డ్రెస్ డ్రెస్సులే అవి ఆడ వేసుకోవడానికి.
డ్రైవర్ పైన పెట్టిల్లు.
నేను ఇది
<laughs>
కరెక్ట్ పోయారు.
అది పట్టుకొచ్చింది కదా, అది ముంగట ముంగట ఎటు పోయినా అసలు సదరడం ఒక అర్ధగంట అవుతా ఉన్నది.
ముంగరత్తమ్మ ఇగో
కొంచెం దూరం ప్రయాణం చేసినాము. ఇప్పుడైతే two hours forty six minutes చూపెడతా ఉన్నది. రెండు గంటలకు చేరుకుంటామట. ఇప్పుడు టైం వచ్చేసి కొంచెం టైం చెప్తారా? టిఫిన్కి ఇంకా ఆగలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతా ఉన్నాము.
Eleven twenty one.
Eleven
eleven twenty one అవుతా ఉన్నది. మా ఆయనకు ఎటు దారిలో ఏం చూసినా తినబుద్ధి అవుతుంది, ఎందుకంటే అటుకులు తినమంటే తినలే మేము. కొంచెం అటుకులు, మా పిన్ని మజ్జిగ కూడా పోసింది. పాపం మా అందరం మేమందరం మంచిగా ట్రిప్లో ఫుల్ ఎంజాయ్ చేస్తాను, అది చేస్తాను, కానీ పిన్ని మాత్రం కొంచెం పని అవుతా ఉన్నది. ఇంకా ఇప్పుడు పెట్రోల్ బంక్ దగ్గర ఆగినాము. ఇక టిఫిన్కి ఆగేసరికి ఇంకెంత టైం పడుతుందో. మధ్యలో కాంచీపురం కూడా మనకు టచ్ అవుతా ఉన్నది. అయ్యో మొన్న వేస్ట్గా చూసినాం, ఇప్పుడు పొద్దుట బయలుదేరితే ఇందులోనే చూద్దామని అనుకున్నాం. ఇప్పుడే దారిలో ఎక్కడ టిఫిన్ సెంటర్లు మాకు మంచిగా అనిపిస్తలేవు. ఫుడ్ విషయంలో అసలే కొంచెం చప్ప చప్పగా ఉంటున్నాయని చెప్పి ఎక్కడ రిస్క్ చేసి ఆగుతలేము. ఇంకా దారిలో సమోసాలు కనబడ్డాయి, ఇవి తీసుకుందామని చెప్పేసి ఆగినాము. బాబాయ్ ఈరోజు మనకు టిఫిన్ స్కిప్పా బాబాయ్?
ఇలా స్కిప్ అన్నట్టేరా, అసలు మంచిగా లేక. మన వైపు తెలంగాణలో బాగా మొబైల్స్ క్యాంటీన్స్ ఉంటాయి, ఇటు అలాంటివి లేవు.
అవును.
ఏం లేక సమోసాలు తినాల్సి వచ్చేటట్టుంది.
దారిలో ఒక చెట్టు దగ్గర ఆగి టిఫిన్ లంచ్ రెండు కంప్లీట్ చేస్తాను ఇప్పుడే, ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర అవుతా ఉన్నది. బావ సమోసాలు తీసుకున్నాడు. ఒక బేకరీ కొంచెం నీట్గా కనబడేసరికి, అంటే కొంచెం పెద్దగా కనబడేసరికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి సమోసాలు తీసుకున్నాడు. ఇంకా కూల్ డ్రింక్ కూడా. ఇక అందరం సమోసాలు ఇగో ఇట్లా తింటా ఉన్నాం. బాబాయ్కి మాత్రం పులిహోర కావాలన్నట్టు, అంటే పిన్ని చేసిన పులిహోర అంటే బాబాయ్కి అంత ఇష్టం.
నాకు ఇష్టమే,
అగో బావ కూడా ఇష్టమేనట.
ఎందుకంటే వీడియో అదే
కాకపోతే ఇప్పుడు మంచి చింత చెట్టు కింద మేము ఆగినాము, అంటే కూర్చున్నాము. పైన కాకులు కావు కావంటానే ఎక్కడ రెట్టేస్తాయో అని భయం అవుతా ఉన్నది. బాబాయ్ సమోసా ఒక్కటి ఇప్పుడు తెలంగాణ లాగా అదే టేస్ట్ ఉన్నది అని అంటా ఉన్నాడు. ఎందుకంటే మాకు టిఫిన్స్ అట్లా అనిపించలేదు, అంటే మన దగ్గర దొరికేలాగైతే టిఫిన్స్ టేస్ట్ అట్లా అనిపించలేదు. మళ్ళీ పల్లి చట్నీ బదులు కొబ్బరి చట్నీ ఇస్తా ఉన్నారు. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇక మా ఆయనకైతే ఆయిల్ ఫుడ్ అంటే పండగనే, టిఫిన్ వద్దు ఏమద్దు, ఇవే సమోసాలు పద్నాలుగు ఉన్నాడు బావ. అంటే నాకు బావ ఫస్ట్ ఆయిల్ ఫుడ్ తిన్నాను అనుకో, అంటే కొంచెం అనీజీగా అనిపిస్తుంది. నీకు అట్లా అనిపించదు కదా,
వద్దు బయట.
ఈజీగా అనిపిస్తుంది నాకు.
ఎందుకంటే నీకు ఆ జమ్మికుంట బోండాలు బాగా అలవాటు అయ్యి బోండా బ్యాచ్.
సమోసా బాగుంది, నిజంగానే బాగుంది.
సమోసా బాగుందా?
నువ్వు తినక్క, తింటా అన్నం తినక.
Super సూపర్ ఉంది సమోసా.
అవును
సూపర్ ఉందా? కానీ
తెలంగాణ దగ్గర ఉన్నట్టే ఉన్నది అన్ని తమిళనాడు
అవును కన్ను.
ఇంగో మా పిన్ని రైస్ కుక్కర్లో రైస్ తీసుకొని వచ్చింది. పులిహోర పులుసు ఉంటుంది కదా, అది ఇగో ఇప్పుడు కలిపి మనకు అందరికి ఇచ్చేస్తుంది. అంటే కర్రీ మా అందరికి ఇచ్చేస్తుంది, అంటే కర్రీ లాగా మేమే కలుపుకొని తినడం అనమాట. ఇంకో బావ ఇక్కడ షాప్స్లలో కానీ హోటల్స్లలో కానీ చెప్పడానికి మస్తు ఇబ్బంది అవుతుందట. వాళ్ళకి ఇంగ్లీషు అర్థమైతలేదట, తెలుగు అర్థమైతలేదు. మరి ఎట్లా సమోసా కావాలని ఎట్లా చెప్పిర్రు, ఎన్ని కావాలని ఎట్లా చెప్పిర్రు?
గివి గివి గిదే ఫోన్లో లేచి చూపెట్టుడు వాడు అదేసుడు.
బిడ్డ బిడ్డ వీళ్ళ ఇరవై సంవత్సరాల చదువు కూనీ చేసిండ్రు వాళ్ళు.
క్యాలిక్యులేటర్ ఓపెన్ మీరు ఇంగ్లీష్ వాళ్ళు ఎక్కువ సర్వే అవుతారు, కాకపోతే అదే రాకపోవడం వల్ల క్యాలిక్యులేటర్ మీకు ఉపయోగపడ ఉపయోగించాల్సి వచ్చింది. లంచ్, టిఫిన్, స్నాక్ అన్నీ ఇక మళ్ళీ నైట్ దాకా ఏం అడగద్దు, అట్లే ఉంది మరి పరిస్థితి కదా బావా. కొంచెం స్పైస్ లేకపోవడం వల్ల ఇక్కడ ఎక్కడ ఆపాలన్నా భయం అవుతుంది అన్నట్టు. మనం కారం కొంచెం గట్టిగా తింటూ ఉంటాం కదా. మేము సిరిపురం గోల్డెన్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ కార్ పార్క్ చేసినాము. కార్ అయితే లోపల దాకా తేనిస్తా ఉన్నారు ఇప్పుడు. అది వరకు మేము వచ్చినప్పుడు అయితే కార్ పార్కింగ్ బయట పెట్టి ఇక్కడ దాకా నడుచుకుంటూ రావాల్సి వచ్చేదన్నమాట. ఇప్పుడు సెవెంటీ రూపీస్ ఛార్జ్ చేసిండ్రు ఇక్కడ. మా ఆయన కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతా ఉన్నాడు. లైన్ ఉన్నదా బావా లేకపోతే?
అదే లైన్ ఉంటుంది, తొందరగా పోతే దర్శనం అయిపోయినాక ఫోటోలు దిగుదాం, ఇప్పుడు వద్దు.
ఆహా ఓకే, ఫోటోలు నన్ను అన్నాం అందుకే ఫేస్ అట్లా పెట్టిండు. ఇంకా ఏదేమైనా పాపం మమ్మల్ని భరిస్తాండు.
మేము శ్రీపురం గోల్డెన్ టెంపుల్ దర్శించుకున్నాము. ఇప్పుడు తిరిగి అరుణాచలంకి ప్రయాణమై వెళ్తా ఉన్నాము. మాకు మంచిగా అనిపించింది. అంటే ఎప్పుడైనా ఇది నాలుగోసారి అనమాట. ఎప్పుడైనా తొందర తొందరనే దర్శనం అయిపోతుంది. ఎందుకంటే దర్శనానికి ఫ్రీ దర్శనానికి లేట్ అయ్యేటట్టున్నది అని చెప్పేసి మనిషికి వన్ ఫిఫ్టీ రూపీస్ స్పెషల్ దర్శనం టికెట్ తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఫోర్ థర్టీకి పంపిస్తారట ఫ్రీ దర్శనం. ఏదైతే లైన్ ఆపిర్రో ఆ ఆపిన లైన్ ఫోర్ థర్టీ పంపిస్తారట. మళ్ళీ మేము అరుణాచలం నైట్లో ట్రావెల్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి మనిషికి వన్ ఫిఫ్టీ పెట్టి మొత్తం తొమ్మిది వందలు ఆరుగురికి ఆరుగురికి చిన్నపిల్లలకి టికెట్ తీసుకోలేదనమాట. ఆరుగురికి తొమ్మిది వందలు పెట్టి స్పెషల్ దర్శనం వెళ్ళడం వల్ల
కొంచెం ముందు పోతే అయిపోవు, మాకు భోజనం దొరికేది మంచిగా బుక్కడంతా.
అయితే ట్వెల్వ్ థర్టీ నుంచి త్రీ వరకే ఇక్కడ లంచ్ టైం అనమాట. ఉచిత అన్నదానం ఉంటుంది అనమాట. మనం హ్యాపీగా భోజనం చేయొచ్చు. కాకపోతే మేము వెళ్ళే టైంకి అంటే దర్శనం అయిపోయి వచ్చిన తర్వాత మనం అన్నదానం అన్నం తినవచ్చు అనమాట. మేము వెళ్ళే టైంకి అప్పటికే త్రీ అవుతా ఉన్నది. ఇంకా ఆ ఫ్రీ దర్శనంలో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళినాము. ఇంకా స్వర్ణ
ఫ్రీ దర్శనం కాదు, వన్ ఫిఫ్టీ దర్శనంలో ఫాస్ట్ ఫాస్ట్గా పోయినాము.
వన్ ఫిఫ్టీ దర్శనంలో ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాము. అక్కడ మొత్తం గోల్డ్ కలర్లో ఉంటుంది అనమాట టెంపుల్ అంతా. కింద వాటర్ ఉంటాయి, చాలా బాగుంటది ఆ వాతావరణం అదంతా. అంటే ఏ టెంపుల్కైనా కొంచెం లైన్లో అట్లా వెళ్ళాల్సి ఉంటుంది కదా, అట్లా లైన్ లైన్ లేకుండా ఒక చక్రం ఆకారంలో చుట్టూ ఉంటది. అందులో నుంచి నడుచుకుంటూ ఆ గోల్డెన్ టెంపుల్ అనేది చూడడం బాగుంటది అనమాట. స్వర్ణలక్ష్మి అమ్మవారి విగ్రహం ఉంటది, డెబ్బై కిలోలతోని అక్కడ ప్రతిష్ఠించిరట.
నారాయణి అమ్మ కదా, నారాయణి అమ్మ కదా.
అంటే అక్కడ రాసి పెట్టుంది బావ, డెబ్బై కిలోల స్వర్ణలక్ష్మి అమ్మవారిని అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది అనేసి.
ఓహో, అదివరకు నారాయణి అమ్మవారు అనేది కదా.
ఆ అమ్మ అమ్మవారి పేరు కూడా, అమ్మవారి పేరు అయితే అది నారాయణి అమ్మ. అక్కడ సౌండ్ కూడా ఓం నారాయణి అట్లా నారాయణి అమ్మ అని అట్లా వస్తూ ఉంటది అనమాట. మన తిరుపతిలోనేమో గోవిందా గోవిందా అని ఎట్లా వస్తా, ఇక్కడ అది వస్తూ ఉంటది అనమాట. బాగుంది లోపల. అంటే అప్పుడు ఈ టెంపుల్స్ లేకుండా స్టార్టింగ్లోనే విఘ్నేశ్వర స్వామి టెంపుల్ చిన్నది కట్టిర్రు. మళ్ళీ ఎండింగ్ వచ్చేసరికి తిరుపతి దర్శనం కూడా చేసుకున్నట్టుగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ కట్టిర్రు. ఇప్పుడు అది వరకు లేకుండే అనమాట.
శ్రీనివాస్ పెరమల్ దర్శనం అనమాట, శ్రీనివాస్ పెరమల్.
మనకి ఇక వెంకటేశ్వర స్వామి అనే తెలుసు కదా పేర్లు ఎట్లున్నా.
అదే
అట్లా ఆ టెంపుల్స్ రెండు ఎక్స్ట్రాగా మాకు కనిపించినాయి అనమాట. అట్లా దర్శనం చేసుకున్నాము, బాగుంది. ఇది నాలుగోసారి గోల్డెన్ టెంపుల్ దర్శనం చేసుకోవడం బాగా అనిపించింది. పిన్ని నీకెట్లా అనిపించింది పిన్ని టెంపుల్ అంతా గోల్డ్ కలర్ లో ఉండడం అదంతా?
బాగుంది అసలు, మంచిగా చుట్టుపక్కల పార్క్ లాగా ఉంది.
మా పిన్నికి చెట్లు గ్రీనరీ అంటే బాగా ఇష్టం, మెయింటైన్ చేస్తా ఉన్నారు.
అంటే నీట్గా మంచిగా నీట్గా ఉంది, బాగుంది. ఆ మంచిగా ఉన్నది టెంపుల్.
అయితే మాకు వన్ ఫిఫ్టీ టికెట్ దర్శనం తీసుకోవడం వల్ల అక్కడ అభిషేకం చేయించారు అనమాట అమ్మవారి అమ్మవారి మీద.
ప్రశాంతంగా ఉన్నది.
మళ్ళీ అక్కడ షర్ట్ రిమూవ్ చేయించారు అనమాట. ఆ అబ్బాయిలకి పైన ఏం వస్త్రధారణ ఏం ఉండకుండా రిమూవ్ చేయించి అభిషేకం చేయించారు. మేము కూడా అభిషేకం చేయించినాం. చేసిన తర్వాత మాకు ప్రసాదం లాగా ఇచ్చిండ్రు. అట్లనే ఫోటో కూడా ఇచ్చారు, నారాయణ అమ్మ ఫోటో కూడా ఇచ్చారు అనమాట. అది తీసుకొని బయటకు వచ్చేసినాం. ఫోటో దిగాలని అనుకున్నాం కానీ అక్కడ ఇక ఫోటో అంత టైం లేదు, మళ్ళీ వచ్చేసరికి ఇస్తారో ఇయ్యరో. పోయినసారి కొంచెం లేట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ మేము దర్శనం చేసుకుని వచ్చేసరికి ఫోటో ఇస్తారో ఇయ్యరో అని చెప్పేసి మేము ఫోటో ఏం తీసుకోలేదు. బాబాయ్ నీకు ఎట్లా అనిపించింది బాబాయ్? ఇదే ఫస్ట్ టైం కదా గోల్డ్ టెంపుల్ అదంతా చూడడం, కింది నుంచి పై వరకు గోల్డ్ ఉండడం మంచి
అవును, చాలా చాలా బాగుంది, మంచిగా ఉంది, మంచి జరుగుతుందని అనుకుంటున్నాము. చాలా బాగా అనిపించింది.
అనిపించింది. ఇది ఇంకా అరుణాచలంకి బయలుదేరుతా ఉన్నాం. ఇంకా ఏమైందంటే మా ఆయన ఫస్ట్ టైం ఈ ట్రిప్లో ఇక అజయ్కి డ్రైవింగ్ ఇచ్చిండు, పక్కకు కూర్చున్నాడు. ఇప్పుడు మా ఆయనకి ఏదో ఒక పని ఉండాలి కదా, డ్రైవింగ్ ఖచ్చితంగా ఉండాలి. అందుకనే ఇప్పుడు కెమెరా చేతిలో పెట్టి వీడియో తీయమన్నా. ఇప్పుడు ఏదో ఒకటి ఎంటర్టైన్ చేస్తాం, లేకపోతే అజయ్ చేతిలో నుంచి డ్రైవింగ్ గుంజుకుంటాడు. అజయ్కి వాళ్ళు నేను బతిలాడు, కన్నయ్య బతిలాడు, అట్లా ఇయ్యి ఒకసారి ఒకసారి అని అట్లా అందరం అడిగి మరి అజ్జ చేతిలో డ్రైవింగ్ పెట్టినాము. మరి కాకపోతే రెండు గంటల ప్రయాణం గంట ప్రయాణం చేసినట్టున్నాడు. బాబు మాత్రం మస్తు స్లోగా తోలుతా ఉంటాడు కదా. ఇక రాహుల్ కన్నీ వీళ్ళిద్దరు చెస్ ఆడుతూ ఉన్నారు. ఇంతకుముందు డ్రా అయింది చెస్, మరి ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తారట.
డ్రా అదేదో అదేదో మిస్ మ్యాచ్ అయింది, డ్రా కాలే.
డ్రా అయిందా కాలేదా? డ్రా కాలేదా? ఓహో, మిస్ మ్యాచ్ అయిందట.
కాలే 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 డ్రా కాలే అని చెప్పు.
అది ఇట్లా సరదా సరదాగా పోతా ఉన్నాం.
ఉమ్.
మంచి అమ్మవారి దర్శనం అయితే మంచిగా అయింది. ఇంతే అండి ఈ వీడియో. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీపురం గోల్డెన్ టెంపుల్ దర్శనం తర్వాత మేము అరుణాచలంకి ఇప్పుడు వెళ్తా ఉన్నాము. నెక్స్ట్ వ్లాగ్ అరుణాచలం వ్లాగ్ ఉంటుంది, తప్పకుండా చూడండి. Thank you, bye bye.